నమస్తే అండి, అమ్మవారి పాట పాడుతున్నాను. Please subscribe and like and share. శ్రీమాత్రే నమః.
పువ్వునై అమ్మ పాదాలపైన వాలుతా, నేను జ్యోతినై అంబ మందిరంబులోన వెలుగుతా. పువ్వునై అంబ పాదాలపైన వాలుతా, నేను జ్యోతినై అంబ మందిరంబులోన వెలుగుతా. పువ్వునై అంబ పాద పూజ ఇహ పరాలకే త్రోవ, అంబ పాద పూజ ఇహ పరాలకే త్రోవ, దానికన్నా మిన్న ఏది వినరా ఓ జీవా, దానికన్నా మిన్న ఏది వినరా ఓ జీవా. స్వార్థబుద్ధి వీడరా దాసోహం చెయ్యరా, స్వార్థబుద్ధి వీడరా దాసోహం చెయ్యరా, శ్రీ అమ్మ మంత్రము జపించరా, శ్రీ అమ్మ మంత్రము జపించరా. పువ్వునై అమ్మ పాదాలపైన వాలుతా, నేను జ్యోతినై అంబ మందిరంబులోన వెలుగుతా. పువ్వునై దేహమనే బుడగలో అహం అనే గాలి ఉంది, దేహమనే బుడగలో అహం అనే గాలి ఉంది, ఇహములోని అహమును శాశ్వతమనుకోకురా, ఇహములోని అహమును శాశ్వతమనుకోకురా. దేవుడిచ్చిన కట్టెరా కట్టెలలో కాలురా, దేవుడిచ్చిన కట్టెరా కట్టెలలో కాలురా, కట్టె విడిచి జీవుడు గగనానికి చేరునురా, కట్టె విడిచి జీవుడు గగనానికి చేరునురా. పువ్వునై అంబ పాదాలపైన వాలుతా, నేను జ్యోతినై అంబ మందిరంబులోన వెలుగుతా. పువ్వునై ఈ జన్మకైనా మరో జన్మకైనా, ఈ జన్మకైనా మరో జన్మకైనా, జన్మ జన్మాలకు జగదాంబ పాద పూజ సేవ చేసుకుందునా, జన్మ జన్మాలకు జగదాంబ పాద పూజ సేవ చేసుకుందునా. పువ్వునై అంబ పాదాలపైన వాలుతా. నేను జ్యోతినై అంబ మందిరంబులోన వెలుగుతా. పువ్వునై అంబ పాదాలపైన వాలుతా. నేను జ్యోతినై అంబ మందిరంబులోన వెలుగుతా. పువ్వునై. శ్రీమాత్రే నమః. Please subscribe, share and like. ధన్యవాదములు.